నమస్కారం. ఈరోజు మనందరినీ కూడా ఆలోచింపజేసే ఒక అంశంతో మీ ముందుకు వస్తున్నాను. దేశం ముఖ్యమా, ధర్మం ముఖ్యమా? దేశమా ధర్మమా, ఏది ముఖ్యం అంటే, దేశం కోసం ప్రాణాలు తెగించి పోరాడిన వారు, మన భద్రత కోసం మన యొక్క సరిహద్దుల్లో గస్తీ కాసే సైనికులు, అలాగే ప్రజాసేవ చేసేవారు, దేశం కోసం నిత్యం పరితపించేవారు చాలా అవసరం మనకి భారతదేశంలో. ఎందుకంటే ఫస్ట్ మనిషికి పుట్టిన తర్వాత తల్లి మీద ప్రేమ ఉండాలి, అలాగే తండ్రి మీద ప్రేమ ఉండాలి, అలాగే మనం దేశం మీద ప్రేమ కలిగి ఉండాలి. అదే దేశభక్తి. అంటే దేశభక్తి అనేది చాలా అవసరమైన అంశం. అంటే దేశ భద్రత, దేశ సౌభాగ్యం చాలా అవసరం. అంటే దేశం అనగానే ఏంటంటే మనం ప్రజలు అందరూ బాగుండాలి, కుల మతాలకు అతీతంగా, భాషా భేదాలకు అతీతంగా అందరూ బాగుండాలి. అందరూ బాగుండాలని కోరుకునేది ఏమిటి అంటే, అందరూ బాగుండాలని కోరుకునేది ఏమిటి అంటే అది సనాతన ధర్మం. అంటే ధర్మం చాలా అవసరం. ఏంటి ధర్మం అంటే ఏమిటి? మనం చేయవలసిన పని మనం చేయటం. అంటే ఏంటి? ప్రేమ దయ కలిగి ఉండి మన సాంప్రదాయాలు, మత సిద్ధాంతాలు, మన క్రతువులు, పూజలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు ఇవన్నీ కూడా ఏంటంటే హిందూ మత ఉద్ధరణ కోసం, హిందూ మతం ప్రపంచ శాంతి కోసం, మనకి అందరూ కూడా బాగుండాలనే ఒక ఆకాంక్షతో మన యొక్క మత ఉద్ధరణ అంటే హిందూ మతం మన చెప్తుందన్నమాట. అంటే మన పిల్లలకి కూడా ఉగ్గుపాలతో మనం నేర్పేది ఎలా నేర్పాలి అంటే, మన దేశాన్ని మనం గౌరవించాలి, అలాగే మన మతాన్ని మనం గౌరవించాలి. మన మతం జోలికి ఎవరైనా వచ్చినట్లయితే ఎట్టి పరిస్థితులను కూడా ఉపేక్షించకూడదు. ఎందుకంటే అది మన తల్లితో సమానం, మనకి తల్లితో సమానం భారతదేశం. అలాగే మనం పుట్టిన మతం, మన పుట్టిన స్థలం, మన పుట్టిన కుటుంబం, అందరూ శ్రేయస్సు అనేది ఉండాలి. ఎందుకంటే ఇది ప్రతి మనిషికి కూడా మనకు కావాల్సిన ఏంటంటే మన మత సిద్ధాంతాలని చులకన చేయటం కానీ, మన మతం యొక్క కట్టుబాట్లని, సాంప్రదాయాల్ని తక్కువ చేయటం కానీ చేసినట్లయితే మనం దాన్ని ఉపేక్షించే ప్రసక్తి అనేది ఉండకూడదు. ఎందుకంటే సనాతన ధర్మం కోసం పరితపించే ఎంతమంది మహాయోగులు, తపస్సు చేసిన వాళ్ళు ఎంతోమంది, శంకరాచార్యులు లాంటి వాళ్ళు మనకి భారతదేశానికి, మన యొక్క సనాతన ధర్మానికి మన యొక్క ఎంతో వాళ్ళు నలుదిశలా కూడా మన యొక్క పీఠాలు పెట్టి మనకి యొక్క సనాతన ధర్మ రక్షణకి వాళ్ళు పాటుపడింది. ఇప్పటికీ కూడా వాళ్ళు అనేక మంది పెద్దల యొక్క ప్రవచనాల ద్వారా మన పిల్లల్లో రకమైన మన యొక్క గ్రంథాలు, హిందూ మత గ్రంథాలని, మన యొక్క హిందూ పండుగల్ని, మన హిందూ సాంప్రదాయాల్ని, పూజల్ని మనం గౌరవించాలి. పిల్లల్లో రకమైన ఉపేక్ష, పిల్లల్లో రకమైన భక్తిభావం అనేది చిన్నతనం నుంచి కూడా మనం నేర్పాలి. అది నేర్పకపోయినట్లయితే పిల్లల్లో రకమైన ధర్మం కోసం మనం ఈ అహర్నిశలు మనం ప్రయత్నం చేయడానికి మన ధర్మం ఏంటి అంటే మన యొక్క హిందూ మత సిద్ధాంతాలను మనం గౌరవించాలి, మన యొక్క మత గ్రంథాలను మనం గౌరవించాలి. పిల్లలకి రామాయణం, భారతం, భగవద్గీత, ఉపనిషత్తుల గురించి వాళ్ళకి చిన్నతనం నుంచి కూడా చెప్పాలి. మన మతం యొక్క చాలా గొప్పతనం గురించి విదేశాల్లో కూడా మనం ఏంటంటే మన భారతదేశం అనేది ప్రపంచ స్థాయిలోనే విశ్వగురువుగా ఉండడానికి కారణం ఏమిటి అంటే మనకున్నటువంటి వేదభూమి, మనది వేదభూమి, యజ్ఞభూమి. మనంతా కూడా ఏంటంటే మనకి హిందూ సాంప్రదాయాలు కానివ్వండి, కట్టుబాట్లు కానివ్వండి, వివాహ వ్యవస్థ కానివ్వండి, పూర్తిగా సనాతన ధర్మంపై ఆధారపడి ఉంది. అందుకోసం ఏంటంటే హిందూ మతంలోనే ఉంటూ మన హిందూ సాంప్రదాయాల పట్ల కానివ్వండి, మన హిందూ పూజల పట్ల కానివ్వండి, దేవుళ్ళ పట్ల కానీ, గుడులు రాకుండా ఉన్నవాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళు ఇతర మతస్థులకి వాళ్ళు మనం చులకన చేసిన వాళ్ళే అవుతారు. అందుకోసం ఏంటంటే హిందూ వ్యతిరేకుల కిందే లెక్కేవాళ్ళు. అంటే హిందూ మతంలో ఉన్నా సరే దేవాలయాలకు రాని వాళ్ళు, మన యొక్క పూజలను అపహాస్యం చేసేవాళ్ళు, వారి వ్రతాలని నోములను పరిహసించేవారు, వాళ్ళు మనకి హిందూ వ్యతిరేకుల కింద లెక్క. కానీ భారతదేశం అనేది సనాతన ధర్మం మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు హిందూ మతం, హిందూ మతం, హిందూ మతం అంటున్నామంటే మనకి ఎప్పుడు కూడా ఓర్పు, సహనం అనేది చాలా అవసరమే. కానీ మన యొక్క హిందూ మతానికి ప్రమాదకర పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితులను కూడా ఉపేక్షించి సింహాల్లాగా పోరాడాలి. అంటే పోరాడడం అంటే ఏంటి, మన ధర్మం యొక్క వైశిష్ట్యత గురించి, మన ధర్మం యొక్క ప్రాధాన్యత గురించి, మన యొక్క పురాణాల్లో, మన యొక్క ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి గొప్పతనం గురించి మనం తెలియచెప్పడం ద్వారా మన యొక్క గొప్ప స్థానం అనేది, మన గురుస్థానం ప్రపంచ దేశాల్లో మన గురుస్థానం ఎలా ఉంది అంటే ఇతర మతాల కంటే మన మతం ఎలా ఉంది అనేది మనం చెప్పడం ద్వారానే మనం ఇది సాధించగలం. ఎందుచేయంటే ఇది ముఖ్యంగా ఏంటంటే అమ్మ నాన్న ఎలా, ఎవరు అమ్మ ముఖ్యమా అంటే భారతదేశం ప్రజలు ముఖ్యమా, అలాగే నాన్న అంటే మనకు ధర్మం మంచి చెప్పేవాడు ఎవరయ్యా, ధర్మం అంటే అమ్మా నాన్నలో ఈ రెండు కళ్ళు మనిషికి. అలాగే మన ప్రతి మనిషికి కూడా భారతదేశంలో పుట్టినందుకు మనకి రెండు కళ్ళు ఇచ్చాడంటే రెండు కళ్ళులో ఏంటంటే ఒకటి దేశం కోసం మనం పాటుపడాలి, రెండోది ఏంటంటే మన యొక్క ధర్మం గురించి పాటుపడాలి. ఈ ధర్మం అనేది రెండు కళ్ళు, రెండు కళ్ళు, రెండు కళ్ళుతో ఉంటేనే ఏ వస్తువునైనా స్పష్టంగా మనం చూడగలం. అలాగే అంటే అమ్మ నాన్న మనం ఏ విధంగా అయితే సమాన ప్రాతినిధ్యం ఇస్తామో మనం పెట్టిన ప్రతి పౌరుడు కూడా ఇటు హిందూ మత సిద్ధాంతాలకి, ధర్మానికి కట్టుబడుతూ, అలాగే దేశం కోసం మనం మంచి అందరికీ ప్రయోజనకరంగా, సమాజానికి హితంగా మనం ఉండాలి. అంటే భారత ప్రజల యొక్క ఐకమత్యానికి, మన సార్వభౌమత్వానికి భంగకరం కలగకుండా మనకి హిందూ ధర్మ ప్రచారానికి, హిందూ ధర్మ రక్షణకు, సనాతన ధర్మ రక్షణకి అందరూ కూడా మనం కట్టుబడి మనం ప్రయత్నం చేయాలి. ఇందులో అంటే ధర్మాన్ని గౌరవించలేని వాడు దేశాన్ని కూడా గౌరవించలేడు. అలాగే తల్లిని గౌరవించలేని వాడు ధర్మాన్ని గౌరవించలేడు, దేశాన్ని గౌరవించలేడు. తండ్రిని గౌరవించిన వాడు దేశాన్ని కూడా గౌరవించలేడు. అంటే ఫస్ట్ పిల్లలు చిన్నతనం బాల్యం నుంచి కూడా ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి, దేశాన్ని గౌరవించాలి, మన మతాన్ని గౌరవించాలి, మన మత సిద్ధాంతాన్ని గౌరవించాలి, మత గ్రంథాన్ని గౌరవించాలి. వాళ్ళకు కూడా రామాయణం రోజు రామాయణం కానీ ఆ పురాణ కథలు మంచి రాముడి యొక్క వైశిష్ట్యం, సత్య చూడండి, ధర్మం సత్యం కోసం ఆయన యొక్క మొత్తం రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. మరి అటువంటి కథలు చిన్నప్పటి నుంచి కూడా చెప్పినట్లయితే వాళ్ళు అటువంటి క్యారెక్టర్ బిల్డింగ్ అనేది వస్తుంది. ఈ క్యారెక్టర్ బిల్డింగ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటారు దీన్నే. చిన్నతనం నుంచి కూడా నేర్పాల్సింది మనం నేర్పబోతున్నట్లయితే వాళ్ళకి తెలియదు. అందుకు చేయాలంటే మన మతం గొప్పది, మన ధర్మం గొప్పది, మన దేశం గొప్పది. ఇదే సిద్ధాంతం మనం అందరూ కూడా ముందుండి వేద్దాం. మనంతా కూడా మనం అందరూ కలిసికట్టుగా ఉంటూ మన సనాతన ధర్మానికి అందరూ కూడా మనం ప్రయత్నం చేద్దాం. జై హింద్. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry.